కరెక్ట్ కాదు కదా మీరు అట్లా మరి రావడము. వాళ్ళందరూ ఎవరు అనుకున్నారు? వాళ్ళందరూ బాధితులు. ఎవరు మాట్లాడినా మీరు ఎట్లా కాదు, మీరు ప్రతిదానికి మీరు ఆవేశపడితే వస్తా అని చెప్పాను కదా. అవును, నేను వస్తానని చెప్పినా కదా, పోలీస్ స్టేషన్కి వస్తాను కరెక్ట్ కాదు. ఐదు వందల మనకు సీరియస్ కాదు కదా. అరే కాదు, వాళ్ళు కూడా వాళ్ళు బాధితులే కదా, వాళ్ళు కూడా బాధితులే కదా. వచ్చి మొబైల్ వచ్చినారు చెప్పిన నేను వచ్చిన జరనకు వస్తాను
ఇక్కడనే
మాట్లాడి ఏమి సమస్యను మాట్లాడి ఇట్లా తీసుకోవడం కరెక్ట్ కాదు అంటున్నా. మీరు అంటే తీసుకోపోవడం కరెక్ట్ కాదు అంటున్నా. దేని కొరకు తీసుకోపోతున్నది ఏమున్నది ఏందని ఎట్లా తెలవాలి? ఇప్పుడు నన్ను ఏడు తీసుకోపోతున్నా ఎట్లా తెలవాలి? అవును, ఎవరిపోయిన పోలీసు దేని కొరకు ఏం కారణం ఏం చెప్పాలి? నాకు రీజన్ ఉండాలి ఏదైనా ఒకటి. వద్దంటే నాకు రీజన్ ఏం చెప్పండి? రీజన్ ఉండొద్దు అంటున్నా.
తీసుకోకుండా పంపించిన సార్, తీసుకోకుండా
ఏదైనా రీజన్ ఉండొద్దు అంటున్నా.
సార్ నమస్తే సార్.
వస్తా మరి, వస్తే ఖచ్చితంగా తీసుకోపోతాను రాలేదు నేను ఉంచలేను కదా.
ఇక్కడనే
ఇంకే ఏముంది వస్తా అంటున్నా.
సార్. సార్ మాట్లాడింది.
ఏముండదు, మీరు వచ్చి మోసం చేయడం కొద్దిసేపు ఇదిసేపు కాదు. ఇటు వచ్చి రచ్చ రచ్చ చేయడం కరెక్ట్ కాదు కదా. అంటే కొద్దిసేపు ఉన్నా రెండు ఎట్లా ఉంటే పోలీసు వాళ్ళు పోతే కొద్దిసేపు ఉంటే తీసుకపోయి కూర్చోబెట్టినా నువ్వు ఉండవు, ఆయన ఉండవు, ఎవరు ఉండరు. ఎందుకు ఏముంటే చెప్పరా?
2 గంటలు, 3 గంటలు, 3 గంటలు
సార్ వాళ్ళు వస్తారు.
సార్ వస్తుంది 5 నిమిషాలు 3 నిమిషాలు కాదు, కరెక్ట్ కాదు కదా.
10 గంటలకు వస్తారు. 10 గంటలకు వస్తారా?
కరెక్ట్ కాదు కదా అంటే తీసుకోపోవడం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇట్లుంటుంది. అక్రమ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని చెప్తున్నావు. ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా ఏం చేసినా కానీ మేము దీని వెనకాడమని చెప్తున్నాం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవును, వ్యతిరేకంగా మాట్లాడడం తప్ప అంటున్నాను నేను.
మాట్లాడి
అంటే ఇట్లా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మీది కదా రాంగ్ కదా. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం దౌర్జన్యమా?
అది మాతోడు అంటే ఏం లాభం సార్, నన్ను అంటే ఏం లాభం, మమ్మల్ని అంటే ఏం కావాలి?
అంటే మిమ్మల్ని అంటే చెప్తున్నా అట్లా ఉన్నాను.
ఆడ మాట ప్రెస్ మీట్
పత్రికా పాలన నడుస్తూ ఉంది. అంటే పాలన మొత్తం పోలీసు వ్యవస్థ పెట్టుకుని నడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఎన్ని రోజులు ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎన్నేళ్ళు పనిచేస్తుంది?
మమ్మల్ని
మీరు వాళ్ళకే పని చేస్తా ఉన్నారు. మరి కరెక్ట్ కాదు కదా. ఆఫీసర్ ఎట్లా చెప్తాడు? ఏ రకంగా చెప్తాడు? ఏముందని ఇస్తారు? దేని పర్పస్ అని అరెస్ట్ చేయడానికి దేని పర్పస్ అని ఉంటుంది? నేను ఇది ఉంది చెప్పాలి, దేనికని చెప్పాలి కదా ఆఫీసర్ కరెక్ట్. కానీ ఈ పోలీస్ చేయను, ఆ పోలీస్ చేయను, లొకేషన్ ఉంటే ఇంకో పోలీస్ చేయను అరే ఉంటుంది కదా, కాదు కదా. కాదు కదా.
హలో.